నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఎవరైతే కనుక ఇంకా తీరని సమస్యతో బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే ఐదు రోజులు ఒక ఐదు రూపాయల కాయిన్తో చేసే ఈ పరిహారం అండి నిజంగా ఎలాంటి ఒక తీరని సమస్యనైనా సరే తీరుస్తుందండి. ఎవరైతే కనుక వారాహి అమ్మవారిని నమ్ముకొని మన పంచమీ తిథులు మొక్కుకొని చేస్తామో అలాగే ఒక పంచమీ తిథి రోజున మీరు ఈ పరిహారాన్ని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. అందుకు కావలసినది ఏంటి అని అంటే మీ కోరిక ఏదైతే ఉందో అది ఒక కోరికను మనసులో అనుకొని ఐదు ఐదు రూపాయల కాయిన్ తీసుకోండి, కొంచెం కల్లుప్పు తీసుకోండి. అది ఒక చిన్న ప్రమిద లాంటిది కానీ ఏదైనా సరే ఒక మట్టి పాత్ర తీసుకొని అందులో కల్లుప్పుని నింపండి. దానిపైన ఈ ఐదు రూపాయల కాయిన్ని ఐదు రూపాయల కాయిన్ మీ అరచేతిలో పెట్టుకొని మీకు సంకల్పం ఏంటో మీ సమస్య ఏంటో చెప్పుకొని ఆ ఐదు రూపాయల కాయిన్ని కల్లుప్పులో పెట్టండి. ఇలాగా ఐదు రోజుల పాటు అంటే వరుసగా ఐదు రోజుల పాటు ఒక పంచమి రోజు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఐదు రోజులు వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐదు రూపాయలు కల్లుప్పు మాత్రం అలాగే ఉంటుందండి. ఐదు రూపాయల కాయిన్ మాత్రం ఐదు రోజులు ఒక్కొక్క ఐదు రూపాయలు పెట్టాలి. ఆ తర్వాత ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఇరవై ఐదు రూపాయలు అవుతుంది మనకి. ఆ ఇరవై ఐదు రూపాయలు మనం తీసుకెళ్ళి అమ్మవారి ఉండిలో వేసేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎలాంటి సమస్యనన్నా తీరుతుంది. ఇంకా కల్లుప్పు అనేది మీరు ఈ ఐదు రోజుల పాటు అలాగే ఉంచుతాం కాబట్టి ఆ ఫస్ట్ పెట్టిన కల్లుప్పుని మీరు ఏదైనా సరే వాటర్లో కలిపేసి ఎక్కడైనా సరే తొక్కని ప్లేస్లో మీరు పడేయచ్చు. ఇంక ఇలా రెడీ చేసుకునే ఈ మట్టి పాత్రని మీరు మీ హాల్లో అండి, హాల్లో షెల్ఫ్ ఉంటుంది కదా, ఆ షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు, పూజ గదిలో అయినా సరే మీరు పెట్టవచ్చు. పూజ గదిలో కంటే మీరు హాల్లో పెడితే కనుక చాలా మంచిదండి. ఎందువల్లంటే ఎలాంటి ఒక నెగిటివ్ అనే ఎనర్జీ అనేది లోపలికి రాకుండా ఉన్న నెగిటివ్ని అంతా కూడా బయటికి పంపించడానికి మన హాల్లో పెట్టడం అనేది శ్రేయస్కరం అండి. ఎందువల్లంటే పూజ గది ఎప్పుడూ కూడా మనకి శక్తివంతంగా ఉంటుంది కాబట్టి పూజ గదిలో కంటే మీరు హాల్లో పెట్టి ప్రయత్నించి చూడండి, సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది.